హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు డేటు అక్టోబర్ 18వ తారీఖు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ వచ్చేసి 30 నుంచి 40% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కానీ బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటు గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు డోర్ ఉన్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఫుల్ వీడియో కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం అనేది జరిగింది, అందులోకి వెళ్ళి మీరు చూసుకోవచ్చు. రీడింగ్ వచ్చేసి 92,000. గేర్లు వచ్చేసి manual, diesel version. Hyundai Grand i10 sports, 2010, 2017 manufacture, 2018 registration, single owner. Vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ వచ్చేసి రెడ్ కలర్. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 3,40,000 అయితే చెప్తున్నారు. 3,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ కాదు, దీంట్లో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలో నా నెంబర్ ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి నాలుగు power window, power steering, central lock, AC, two air bag, steering control ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటేనే మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.